ఈరోజు ఏంటి, సాక్షాత్తు Amit Shah union home minister మనకి లెటర్ రాశారు. మనల్ని స్థాయికి దిగజార్చినటువంటి కూటమి ప్రభుత్వం చూడండి. లెటర్ కి సంబంధించి ఏంటంటే emergency response support system Andhra Pradesh the ఎంత వీక్ గా ఉందంటే దాదాపు చండీగఢ్ లో ఒక ఎమర్జెన్సీ కాల్ కి రెస్పాన్స్ టైము 5.8 నిమిషాలు ఉంటే మనం 25.5 నిమిషాలు తీసుకున్నాం. అంటే ఎమర్జెన్సీ సర్వీసెస్ అంటే నిమిషాల్లో పనులు జరగాల్సినటువంటి సర్వీసులు. అంటే వెంటనే ఎవరికైనా పాపం ఇబ్బంది అయితే వెంటనే వాలిపోవాలనేటువంటి దాన్ని ఎమర్జెన్సీ అంటాం. అటువంటి సర్వీస్ ఒక అర్ధ గంట సేపు రెస్పాన్సే లేదు. అంటే మీరు ఆలోచన చేయండి, ఎవడైనా పాపం ప్రాణం పోయే పరిస్థితుల్లో ఫోన్ చేస్తే ప్రాణం పోయాక వీళ్ళకి తెలుస్తుంది ఆ విషయం. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఈ లెటర్ వచ్చి, ఈ లెటర్ వాస్తవమా కాదా? నేనేం పుట్టించినటువంటి లెటర్ కాదు కదా. మేము ప్రతిపక్షంలో ఉన్నాం, 24 గంటలు కావాలంటే మేము అబద్ధాలు చెప్తాము, మీ మీద ఇది చేస్తామని చెప్పి మాట్లాడొచ్చు. ఈ లెటర్ అయితే మేమేం పుట్టించింది కాదు కదా. ఈ లెటర్ అయితే మీకు సాక్షాత్తు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిందే కదా. ఈ లెటర్ వచ్చింది. ఈ రోజు ప్రతి ఒక్కరు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. ఇంత గోళలు జరుగుతుంటే ఈ రోజు ఏంటంటే మళ్ళీ పోలీస్ సిబ్బంది పోయి విశాఖపట్నంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరికలు ఆపడానికి భారీ పోలీస్ బందోబస్తు దాన్ని ఆపారు. అంటే ప్రభుత్వం, మనం ఎప్పుడో అనుకున్నాం కదా, ముఖ్యమంత్రి గాని హోంమంత్రి గాని లాస్ట్ కి పోలీసులు, డీజీపీ వీళ్ళందరూ ఏంటి ప్రజల గురించి ఆలోచన చేయట్లేదు. వాళ్ళ ఆలోచన అంతా ఏంటి, కూటమి ప్రభుత్వం వ్యతిరేకంగా ఎవరైనా గలం విప్పితే ఆ గలం నొక్కేయాలి. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ లో అక్రమ కేసులు పెట్టాలి, అనవసరంగా వాళ్ళని ఇబ్బందులు పెట్టాలి. లేకపోతే సాక్షాత్తు హోంమంత్రి గారు, యూనియన్ హోంమంత్రి గారు మీకు మీ ఎమర్జెన్సీ సర్వీసెస్ బాగాలేదు, మీ పోలీస్ సర్వీసుల్ని రిన్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది, ఒకసారి దాని మీద దృష్టి సారించండి అన్న తర్వాత కూడా ఈ రోజు అసలు ఆ విశాఖపట్నంలో అంతమంది పోలీసులు ఎందుకండి? ఎవరైనా దొంగలు, దోపిడీదారులు ఎవరు వెళ్తున్నారని చెప్పి అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ పొరపాటున తక్కువ మంది పోలీసులు వెళ్తే వాళ్ళు ఎదురు తిరిగి ఆడ ప్రోగ్రామ్ చేసేసుకుంటారేమో అన్నటువంటి భయంతో అంతమంది భారీ పోలీస్ బందోబస్తు పెట్టి ఆ ప్రోగ్రామ్ ఆపారు. ఇప్పుడు అక్కడ ఆ పోలీసులు ఉండాల్సిన చోటు లేరు కదా. అక్కడ ఏదన్నా ఇటువంటి అఘాయిత్యాలు జరిగితే, ఏదన్నా నేరాలు జరిగితే అది అక్కర్లా మనకెందుకు, అది అవసరమా మనకి? మనకేం అవసరం? పొద్దున్నే లేచి సోషల్ మీడియాలో ఎవరైనా పోస్టులు పెడుతున్నారా, వాళ్ళని అరెస్ట్ చేయండి. మనకి సంబంధించింది కాకుండా వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడుతున్నారా, వాళ్ళ మీద అక్రమ కేసులు వెతకండి, స్పెషల్ టీమ్ ని తీసుకురండి. మహిళా భద్రతకి స్పెషల్ టీం అవసరం లేదు, జరుగుతున్నటువంటి నేరాలను అరికట్టడానికి స్పెషల్ టీం అవసరం లేదు. దేనికి స్పెషల్ టీం కావాలి? ఎవరినైనా అరెస్ట్ చేయాలి, వాళ్ళ మీద కేసులు వెతకాలి, ఒక స్పెషల్ టీం ని పెట్టి ప్రభుత్వ ప్రజల డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళని ఇబ్బందులు పెట్టండి, వాళ్ళని హెరాస్ చేయండి. వీలైతే ఆడవాళ్ళు కూడా వాళ్ళ మీద కూడా కేసులు.
అక్రమ కేసులు ఆడవాళ్ళ మీద ఎన్ని ఉన్నాయండి? మీరు అక్రమ కేసులు పెట్టడానికి పోలీసులు కావాలి, సక్రమమైన పని చేయడానికి మాత్రం పోలీసులు పనికిరారు. ఏమన్నారు? పోలీసు వ్యవస్థ కూడా ఇప్పుడు ప్రైవేటీకరణ చేయాలన్నారు కదా చంద్రబాబు నాయుడు గారు. అంటే మద్యం గవర్నమెంట్ అమ్ముతుంది జగనన్న హయాంలో, దాన్ని ప్రైవేట్ చేశారు. ప్రభుత్వ కాలేజీల్ని ప్రైవేట్ అన్నారు, ప్రభుత్వ ఆసుపత్రులు ప్రైవేట్ అంటారు, మళ్ళీ ప్రభుత్వ స్కూళ్ళు ప్రైవేట్ అన్నారు, రోడ్లు ప్రైవేట్ అన్నారు. ఇప్పుడు ఏముంది, పోలీస్ కూడా ప్రైవేటీకరణ చేస్తారంటే నెక్స్ట్ ఇంకేముందండి? నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎలా ఉందంటే, పబ్లిక్ సెక్టర్ గవర్నెన్స్ కూడా బాలేదు, ఐఏఎస్లు వాళ్ళు కూడా సరిగా పనిచేయట్లేదు, కాబట్టి మనం అది కూడా ప్రైవేట్ చేసేసి మొత్తం అంతా గవర్నెన్స్ దగ్గర నుంచి అన్నీ ప్రైవేట్ చేసేసి సిఇఓ సీట్లో కూర్చున్నట్టు నేను మాత్రం సీఎం సీట్లో కూర్చొని మిగిలిందంతా ఆంధ్రప్రదేశ్ అమ్మేసి ప్రైవేట్ చేసేస్తాను అంటున్నాడు. ఇంకా ఆయన ఇష్టం. ఈ రోజు ప్రజలు గమనించాల్సింది ఏంటంటే, ఆ రోజు జగన్ అన్న ఉన్నప్పుడు ఎటువంటి రక్షణ ఉండింది మహిళలకు? సరే, మహిళలకు వదిలేయండి, బాలికలకు ఎత్తుకోండి. మహిళల రక్షణ పక్కనకు వదిలేస్తే మైనర్ బాలికలు, గిరిజన పిల్లలు, చిన్న పిల్లలు, 3 ఏళ్ల పిల్ల మీద అత్యాచారం చేసి కడపలో అమ్మాయిని చంపేస్తే ఎవరైనా పట్టించుకునే వాళ్ళు ఉన్నారు? కర్నూలులో చిన్నారి పైన అత్యాచారం జరిగింది, హత్య జరిగింది. వెళ్తే కేసు తీసుకోవడానికి వారం రోజులు పట్టిందంటే ఇంత కష్టపడి కూటమి పాలనలో, కూటమి సాధించినటువంటి ఘనత ఏంటో చెప్పిన, కూటమి పాలనలో మహిళల పైన అత్యాచారాలు లో ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఉంది. అది వాళ్ళు సాధించినటువంటి ఘనత. పోలీసుల్ని వాళ్ళు పనిచేసుకోనికపోతుంటారు, ఎదురు తిరిగిన వాళ్ళని మాట్లాడలేకపోతుంటారు, మంచి చేయాలనుకునే వాళ్ళ మీద వేలెత్తి చూపిస్తుంటారు, మీ పబ్బం గడుపుకోవడానికి మాత్రం మీ డబ్బులు మీరు వెనకేసుకుంటుంటారు. ఇంక ఎందుకు ప్రజలు కనీసం మహిళలు ఇంట్లోంచి బయటికి రావచ్చా రాకూడదా అనేది కూడా మీరే చెప్పండి. బయటికి కూడా కాదు, అసలు ఇంట్లో ఉండే మహిళలకైనా కనీసం సురక్షంగా ఉన్నారా అని చెప్పి ఆలోచన చేయండి ఒకసారి. వాళ్ళకి రక్షణ లేదు. సరే, మహిళలను వదిలేయండి, పిల్లల్ని వదిలేయండి. నెల్లూరులో మనం చూసినటువంటి ఇన్సిడెంట్, మహిళా పోలీసులు ఒక ఎస్ఐ హెడ్ కానిస్టేబుల్ పైన దాడి చేశారు తాగేసి. 10 రూపాయలు 20 రూపాయలకి హత్యలు జరుగుతున్నాయి. సరే, మహిళలను వదిలేస్తే మగవాళ్ళు కూడా సేఫ్ కాదండి. ఎవడైనా కానీ కోపం వచ్చింది వాడు తాగేస్తున్నాడు అని అంటే ఎదురు నుంచి వచ్చి ఒక ఇది పొడిచాడని అంటే కత్త గిత్త తీసుకొని ఇంకంతే. ఎవరు దాన్ని ఆపడానికి ఏమైనా రెమెడీస్ తీసుకో. ఈ రోజు కూడా ఇంత జరిగాక కూడా విశాఖపట్నం ఇన్సిడెంట్ చూసాక మాకు అనిపించట్లేదు గవర్నమెంట్ కనీస ఆలోచన కూడా చేస్తుంది ఈ రకమైనటువంటి గవర్నెన్స్, ఈ రకమైనటువంటి పోలీస్ సిస్టమ్ మార్చడానికి అని. మేము ఇలాగే ఉండాలి అనేటువంటి ధారణే క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కక్ష సాధింపులను, లేకపోతే నా ప్రభుత్వంలో నేను కావాలనుకుంది జరగాలనేటువంటి విషయం పక్కన పెట్టి, ప్రజలకి ఇంతకంటే కనీస రక్షణ లేదు ఆంధ్రప్రదేశ్లో అని అంటే ఇంతకంటే ఘోరమైన పాలన, ఇంతకంటే మీ పాలన దిగజారినట్టు కాదండి, మీ పాలన కూలిపోయినట్టు. ప్రజలు బతకడమే కష్టము ఇక్కడ అని అంటే మీ పాలన కూలిపోయినట్టే. ఇది ఎందుకు వచ్చింది అసలు, ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? మీ దగ్గర ఉండేటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళని వెనకేసుకుని రాబట్టే కదా. అధికారంలో ఉండే వాళ్ళు వెనకేసుకుని రాకుండా ఇన్ని అత్యాచారాలు జరుగుతుంటే అందరూ ఎలా తప్పించుకుంటున్నారంటే, ఒకరో ఇద్దరు తప్పించుకుంటున్నారంటే సరే, ఒకటో రెండో ఇన్సిడెంట్లు ప్రతి దగ్గర జరుగుతాయి, అది సహజం. ఇన్ని ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి, ప్రతి ఒక్కరు తప్పించుకుంటున్నారు అని అంటే మీరు మొదలు పెట్టినవే కదా. మీకు సంబంధించిన ఎమ్మెల్యేలే 17 మంది ఎమ్మెల్యేలు మీద కేసులు ఉన్నాయి, జనసేనకు సంబంధించి ఇద్దరి మీద కేసులు ఉన్నాయి. వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నా, ఆ కేసులు పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసిన మిగిలిన వాళ్ళకి భయం ఉంటుంది కదా. ఎవరైనా దాని గురించి ఆలోచన చేస్తున్నారా? ఈ రోజుటికైనా మహిళల సురక్ష మీద, మహిళా రక్షణ మీద మీరు ఆలోచన చెయ్యకపోతే ఆడవాళ్ళకి కనీసం ఆంధ్రప్రదేశ్లో రక్షణ ఇవ్వలేనటువంటి గవర్నమెంట్గా కూటమి గవర్నమెంట్ చరిత్రలో నిలిచిపోతుంది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ కక్ష సాధింపులు, ఈ పిచ్చి పిచ్చి కేసులు, ఎవరిని పడితే వాడిని బెదిరించడం, పొద్దున్నే పిలిచి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం, ఇవన్నీ వదిలేసి కనీసం పోలీస్ డిపార్ట్మెంట్ అయినా కళ్ళు తెరిచి రేపు పొద్దున్నే ఈ నిర్లక్ష్యానికి ప్రభుత్వం జవాబు చెప్పినా చెప్పకపోయినా పోలీసులు జవాబు చెప్పాల్సి వస్తుంది. కాబట్టి కళ్ళు తెరిచి ప్రభుత్వం, పోలీసులు ఇప్పటికైనా మహిళల పైన అత్యాచారాలు ఎలా అడ్డుకోవాలి, వాళ్ళకి ఎలా శిక్ష వేయాలనేది ఆలోచిస్తే బాగుంటుంది.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.